నమస్కారం. చేర్యాలకి ఈరోజు మన శుభవర mall for all second store grand లాంచ్కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ, అలాగే ప్రజలు, thank you so much ఇంత warm welcome and grand welcome ఇచ్చినందుకు నాకు, అలాగే మన శుభవర మేనేజ్మెంట్కి. గత 2 దశాబ్దాలుగా వైష్ణవి క్లాత్ ఎంపోరియం అనే పేరుతో, cloth emporium, correct, yeah. So almost 20 years నుంచి పెద్ద పెద్ద బ్రాండెడ్, మన ఆల్ ఇండియా లెవెల్లో పేరు మోసిన పెద్ద బ్రాండ్స్ అందరికీ హోల్సేల్ సప్లై చేస్తుంది మన శుభవర వాళ్ళే. So this is my second association with them. Shubhavara కూడా సెకండ్ స్టోర్. వాళ్ళ మొదటి బ్రాండ్ ఏదైతే ఉందో శుభవర బ్రాండ్, వాళ్ళ ప్రయాణం, నా ప్రయాణం వాళ్ళతో ఒకేసారి స్టార్ట్ అయింది. అండ్ I'm very happy ఈరోజు సెకండ్ స్టోర్ కూడా లాంచ్ చేయడానికి నేను ఈరోజు మన రేవంత్ ఏకే బుల్రాజ్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా దినదినాభివృద్ధి చెందుతూ వాళ్ళు వచ్చే నెల మరో 2 స్టోర్లు లాంచ్ చేయబోతున్నారు. వెరీ వెరీ హ్యాపీ ఫర్ మన ప్రొపరేటర్ సూర్యకాంత్ గాంధీ గారు, అలాగే వాళ్ళ అర్ధాంగి భాగ్యలక్ష్మి గారు. I really like this brand because వాళ్ళు చాలా స్టైలిష్గా they have contacts with latest, ఇప్పుడు బాంబే, సూరత్ వాళ్ళందరూ, అంటే latest trends, wholesale and reasonable ప్రైజెస్తో. I remember ఒకసారి నా స్టాఫ్ కోసం, మా ఫ్యామిలీ కోసం, అందరి కోసం దీవాళీ షాపింగ్ మన హకీంపేటలోని శుభవరాలోనే చేశాను. వెరీ రేర్ that నేను లాంచ్ చేసినప్పుడు నాకు నచ్చి మళ్ళీ నేను కాల్ చేసి వెళ్ళింది. So I really like, all my family like what I pick from Shubhavara. So ఇదే మా ఆహ్వానం. తప్పకుండా మీరు రానున్న స్పెషల్ అకేషన్స్, మీ పర్సనల్ అయినా లేదా ఇప్పుడు రాఖీ పండగ మొదలు పండగలు స్టార్ట్ అయిపోయాయి. సో అందరూ కుటుంబ సమేతంగా వచ్చి మన శుభవరాలో, చేర్యాలలోని శుభవర చుట్టుపక్కల గ్రామవాసులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను, because Shubhavara is mall for all.